ఢిల్లీ మద్యం పాలసీ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ వ్యవహారం ఆప్ ను కుదిపేస్తోంది. ఓవైపు సీఎం కేజ్రీవాల్ సహా పలువురు సీనియర్ నేతలు అరెస్టు కావడం, మరోవైపు ఢిల్లీ కేబినెట్ మంత్రి రాజీనామా చేసి ఆప్ ని వీడడం వంటివి ఆ పార్టీ శ్రేణులను కలవరపెడుతున్నాయి. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టుతో ఆప్ లో చీలిక మొదలైందా? లోక్సభ ఎన్నికల వేళ ఆప్ కు వరుస షాక్ల పరంపర కొనసాగుతోందా? ఆప్ ను త్వరలోనే మరికొందరు నేతలు కూడా వీడనున్నారా?
లోక్సభ ఎన్నికల వేళ ఆప్ను వరుస సమస్యలు వెంటాడుతున్నాయి. ఇప్పటికే ఢిల్లీ మద్యం పాలసీ కేసులో కేజ్రీవాల్ సహా పలువురు సీనియర్ నేతలు అరెస్టై జైల్లో ఉన్నారు. మరోవైపు కేజ్రీవాల్కు కోర్టులో షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. అంతలోని ఆప్ కీలక నేత ఢిల్లీ సంక్షేమ శాఖ మంత్రి రాజ్ కుమార్ ఆనంద్ పార్టీని వీడారు. తన మంత్రి పదవికి, ఆప్ సభ్యత్వానికి రాజీనామా చేశారు రాజ్ కుమార్ ఆనంద్. పటేల్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన రాజ్ కుమార్ ఆప్ ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అయితే కేజ్రీవాల్ అరెస్టు తర్వాత రాజ్ కుమార్ తన మంత్రి పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం ఆప్కు పెద్ద దెబ్బే అని చెప్పాలి. అది కూడా సరిగ్గా లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు కావడంతో ఆప్ శ్రేణులు సైతం షాక్కు గురయ్యాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఆమ్ ఆద్మీ పార్టీని వీడిన రాజ్ కుమార్ ఆనంద్ ఆప్ నుంచి బయటకు వెళుతూ ఆ పార్టీపైన, సీఎం కేజ్రీవాల్ పైన విమర్శలు చేశారు. అవినీతి నిర్మూలనే లక్ష్యంగా స్థాపించిన ఆప్ అవినీతిలో పాలు పంచుకుంటున్న పార్టీగా మారిందని ఆరోపించారు. అవినీతిపై పోరాటంలో బలమైన సందేశాన్ని చూసి తాను ఆప్లో చేరానన్న రాజ్ కుమార్, కానీ ఆప్ అవినీతిలో కూరుకుపోయిందని, అందుకే తాను పార్టీని వీడుతున్నానని తేల్చి చెప్పారు. ఆప్లో నాయకత్వ పదవులకు నియామకాల విషయంలో వివక్ష ఉందని ఆరోపించారు రాజ్ కుమార్. దళితుల కోసం పని చేయనప్పుడు తాను ఆప్లో ఉండడం వృధా అని, అందుకే తాను ఆప్ను వీడుతున్నానని స్పష్టం చేశారు రాజ్ కుమార్ ఆనంద్. కీలక నేత రాజ్ కుమార్ రాజీనామాపై స్పందించిన ఢిల్లీ మంత్రి, ఆప్ నేత సౌరభ భరద్వాజ్ రాజీనామా చేసినందుకు రాజ్ కుమార్ నిజాయితీ లేనివాడని, మోసగాడని విమర్శించబోమన్నారు. ఈడీ బెదిరింపులకు భయపడే రాజ్ కుమార్ ఆప్ను వీడి ఉంటారని అన్నారు సౌరభ్ భరద్వాజ్. ఆప్ పార్టీని లేకుండా చేయడానికే బీజేపీ కుట్రలు పన్నుతోందని, అందులో భాగంగానే తమ పార్టీ నేతలను అక్రమంగా అరెస్ట్ చేస్తోందంటూ మండిపడ్డారు సౌరభ్ భరద్వాజ్. ఇక రాజ్ కుమార్ ఆనంద్ రాజీనామాపై స్పందించిన ఆప్ రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ తమ పార్టీని లేకుండా చేసేందుకు ఈడీ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిందని, ఈడీ సీబీఐ దాడులతో తమ మంత్రులు, ఎమ్మెల్యేలను బీజేపీ చీల్చుతోందని, ఇది తమకు పరీక్ష లాంటిదని అన్నారు సంజయ్ సింగ్.
మరోవైపు ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరెస్టైన సీఎం కేజ్రీవాల్కు వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే తీహార్ జైల్లో ఉన్న సీఎం కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో గట్టి షాక్ తగిలింది. తన అరెస్టు అక్రమమని కేజ్రీవాల్ వేసిన పిటిషన్పై అత్యవసరంగా విచారణ జరపడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ పిటిషన్పై అత్యవసరంగా విచారించాల్సిన అవసరం లేదని, తరువాత తేదీని ప్రకటిస్తామని సుప్రీంకోర్టు వెల్లడించింది. కేజ్రీవాల్కు రౌస్ అవెన్యూ కోర్టుతో పాటు ఢిల్లీ హైకోర్టులో ఇప్పటివరకు ఊరట లభించలేదు. ఏప్రిల్ 15వ తేదీన కేజ్రీవాల్ పిటిషన్పై విచారణ జరిగే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఆప్ కేబినెట్ మంత్రి రాజ్ కుమార్ పార్టీకి, మంత్రి పదవికి రాజీనామా చేయడం వంటివి ఆప్ను కలవరపెడుతున్నాయి. ఢిల్లీ మద్యం పాలసీ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ వ్యవహారం ఆప్ను కుదిపేస్తోంది. ఇప్పటికే సీఎం కేజ్రీవాల్ సహా సీనియర్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్లు అరెస్టు కాగా సంజయ్ సింగ్ ఇటీవలే బెయిల్పై బయటకు వచ్చారు. మరో కీలక నేత సత్యేందర్ జైన్ కూడా మనీ లాండరింగ్ కేసులో అరెస్టయ్యారు. అలాగే పలువురు ఆప్ నేతలపై అవినీతి ఆరోపణల కింద సమన్లు జారీ చేశాయి దర్యాప్తు సంస్థలు. లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఆప్ మంత్రి రాజీనామా చేసి పార్టీని వీడడం ఆ పార్టీ శ్రేణుల్లో కలకలం రేపుతోంది. మరోవైపు ఇప్పటికే ఆప్కు చెందిన పలువురు ఎమ్మెల్యేలు, పలువురు నేతలు బీజేపీతో సంప్రదింపులు జరుపుతున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో ఆప్ను కీలక నేతలు వీడితే ఆ పార్టీ భవితవ్యమేంటనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. మరి లోక్సభ ఎన్నికల వేళ ఈ గడ్డు పరిస్థితుల నుంచి ఆప్ ఎలా బయటపడుతుందనేది చూడాలి.
లోక్సభ ఎన్నికల వేళ ఆప్ను వరుస సమస్యలు వెంటాడుతున్నాయి. ఓవైపు ఆప్ నేతలు పార్టీని వీడుతుండడం, మరోవైపు కేజ్రీవాల్ కు కోర్టులో ఊరట లభించకపోవడం వంటివి ఆ పార్టీ నేతల్లో ఆందోళనను పెంచుతున్నాయి. మరి ఈ పరిస్థితుల నుంచి ఆప్ ఎలా గట్టెక్కుతుందనేది చూడాలి మరి.